ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. కర్మ సిద్ధాంతం ఎనిమిదవ భాగం మనం ఈరోజు తెలుసుకునేది. అయితే ఇక్కడ నోట్ చేసుకోండి. జీవుడు కర్మలను మూడు శరీరాల ద్వారా చేస్తాడు. ఒకటి స్థూల శరీరం, రెండు స్థూల శరీరం, మూడు కారణ శరీరం. ఆత్మ వీటికి అతీతమైనది. మొదట మనం ఈరోజు స్థూల శరీరం అంటే ఏందో తెలుసుకుందాం. స్థూల శరీరం అంటే కంటికి కనిపించే ఈ భౌతిక దేహం. ఇది పంచభూతాల వలన ఏర్పడిన పాంచభౌతిక శరీరం. ఇది కాలానికి లోబడి ఉంటుంది. ఒకనాడు మరణం పాలవుతుంది. అంటే అగ్నికి ఆహుతి అవ్వడము లేదా మట్టిలో కలిసిపోవడము జరిగి పంచభూతాల్లో లయమవుతుంది. ఈ స్థూల శరీరం నిలబడటానికి ఆహారం అవసరం. ఇది అనేక రకాల వ్యాధులకు లోనవుతుంది. జీవుడు తాను చేసుకున్న పాపపుణ్యాలను అనుసరించి అతడు పల పడాల్సిన వేదనను అతనికిచ్చే వాహకం ఈ స్థూల శరీరం. గత జన్మల్లో జీవుడు చేసిన పాపపుణ్యాల ఆధారంగా తల్లి గర్భంలో ఉన్నప్పుడు పంచీకరణము జరిగి అతడి కర్మఫలానికి తగిన విధంగా స్థూల శరీరం ఏర్పడుతుంది. మనకు ఈ కనిపించే శరీరం, ఈ కంటికి కనిపిస్తుంది కదా ఈ భౌతిక శరీరం, ఇది పంచభూతాలు అంటే అగ్ని, నీరు, వాయువు, ఆకాశం, భూమి, ఈ ఐదింటితో ఈ పాంచభౌతిక శరీరం ఏర్పడుతుంది. ఇది కాలానికి లోబడి ఉంటుంది. అంటే మనం పుడతాము, పెరుగుతాము, చనిపోతాం. అంటే సమయమంతా కాలానికి అనుగుణంగా ఉంటుంది. ఆ కాలంతో పాటు మన శరీరం కూడా ఉంటుంది. చనిపోయినప్పుడు ఈ శరీరం పూడ్చిపెట్టడము లేదా కాల్చడము జరుగుతుంది. ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడే లయమైపోతుంది ఈ శరీరం. మరి మనం ఈ శరీరం తెచ్చుకున్నామంటే మనం చేసినటువంటి పాప పుణ్యాలకు అనుగుణంగానే ఈ శరీరాన్ని తెచ్చుకుంటాం. అంటే చెప్పుకుంటున్నాం కదా, అనేక రకాల వ్యాధులకు గురి అవుతుందంటే ఎలా గురి అవుతుంది? మనం చేసినటువంటి పాప పుణ్యాల ఫలితం ప్రకారమే కొన్ని రోజులు మనకు రోగాలు, మానసిక సమస్యలు లేదా ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా రకరకాలుగా మనం అనుభవిస్తుంటాం. మరి ఇవన్నీ జరగాలి అంటే ఏమవుతుంది మనకు? ఒక ఈ శరీరం ఒక వాహకంలాగా మనం ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి వెళ్ళాలంటే, ప్రయాణం చేయాలంటే ఒక వాహనం ఎలా అవసరమో ఇది కూడా మనకు ఈ శరీరం కూడా అలా ఉపయోగపడుతుంది. పైనుంచి కిందికి రావడానికి, పై లోకాల నుంచి కిందికి వచ్చి మనం చేసిన పాప పుణ్యాలన్నిటినీ ఈ శరీరంతో అనుభవించి మళ్ళీ తిరిగి ఆ పైలోకానికి వెళ్ళాలంటే ఈ శరీరం ఒక వాహకంలా మనకు పనిచేస్తుంది అని దీని అర్థం. మనం చేసినటువంటి వాటికి అనుగుణంగానే ఈ శరీరం ఉంటుంది. ఇక్కడ ఇంకా పంచీకరణం అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు ఇవి ఒక్క ప్రత్యేక పద్ధతిలో కలిసి మనకు వివిధ రూపాలుగా మారుతుందంట. అంటే ఎప్పుడు మనకి ఏది అవసరమో అది జరుగుతుంటుంది, ఒక ప్రక్రియ. ఇప్పుడు మనం శ్వాస తీసుకుంటే ఆ శ్వాస ప్రక్రియ సరిగ్గా ఉంటేనే మనం మన శరీరం చక్కగా పనిచేస్తుంది, లేదంటే ఏదో ఒక అనారోగ్యం వస్తుంది. అలాగే ఈ పంచభూతాలు కూడా మన శరీరంలో చక్కగా పనిచేయాలి. మరి ఈ పంచభూతాలకు అనుగుణంగానే మన ఏమంటారు మనము కానీ సకల జీవరాశులు కానీ ఏర్పడతాయి అని ఇక్కడ దీనికి చెప్పడం జరిగింది. నెక్స్ట్, ఆదిశంకరులు తత్వబోధలో దీని గురించి ఈ విధంగా చెప్పారు. పంచభూతాల కారణంగా పాపపుణ్య కర్మఫలాల కారణంగా పంచీకరణము చెంది రూపుదిద్దుకుంటుంది. ఏంటిది? స్థూల శరీరం. ఇది సుఖదుఖాలకు నివాస స్థానం.
ఆదిశంకరాచార్యులు కూడా తత్వబోధలు దీని గురించి ఏం చెప్పాడు? ఇదే పంచభూతాల కారణంగానే మనకు ఈ పాపపుణ్య కర్మల ఫలితంగానే ఈ స్థూల శరీరం మనకు ఏర్పడుతుంది. ఏర్పడి అంటే ఇక్కడ మనం సుఖం అనుభవించాలన్నా కష్టం అనుభవించాలన్నా ఏదైనా సరే ఈ భౌతిక శరీరం ఉండాలి. ఇదే ఆ సుఖ దుఃఖాలకు స్థానం ఏంటి, నివాస స్థానం ఏంటి అంటే ఈ స్థూల శరీరం. స్థూల శరీరం ఉంటేనే మనం చేసిన ఆ పాపపుణ్య కర్మ ఫలాలను అనుభవించడానికి అవకాశం ఉంటుంది. ఆత్మగా ఉంటే ఏమీ చెయ్యలేం మనం. కేవలం మనం నిన్న తెలుసుకున్నాం నిన్నటి క్లాస్లో, మనం చేసినటువంటి ఆ సుఖాన్ని మాత్రమే ఖర్చు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ మనం చే ఏ పని చేయడానికి పై లోకాలలో అవకాశం ఉండదు అని కూడా మనం తెలుసుకున్నాం. ఓకే, నెక్స్ట్ ఈ స్థూల శరీరం షడ్ వికారాలకు లోబడి ఉంటుంది. షట్ అంటే ఆరు, అవే అస్థి అంటే తల్లి గర్భంలో అండరూపంలో ఉండటం. అంటే ఈ స్థూల శరీరం ఎట్లా ఏర్పడుతుంది అనే దానికి ఈ వివరణ. జాయతే అంటే పుట్టడం, వర్ధతే పెరుగుట, విపరిణయతే మార్పు చెందుట, అపక్షీయతే కృషించుట, వినశ్యతి నశించుట. అంటే ఏంటి దీని అర్థం అంటే, తల్లి గర్భంలో ఏర్పడతాం, ఏర్పడి రూపము చెంది పుడతాం, పుట్టి పెరిగి పెద్దవుతాం. పెరిగి పెద్ద అయిన తర్వాత ఏం చేస్తాం, క్రమంగా ఒక రూపాంతీకరణ అంటే రూపం మారుతూనే ఉంటుంది కదా. మన వయసు పెరిగే కొద్దీ మన యొక్క ఏమంటారు, ఇప్పుడు మూడేళ్ల పిల్లలుగా ఉన్నప్పుడు, పదేండ్ల పిల్లలుగా ఉన్నప్పుడు మార్పు ఉంటుంది. పదిహేను ఏళ్ళకు, ఇరవై ఏళ్ళకు, ఇరవై ఐదు ఏళ్ళకు తర్వాత మన వయసు ఎలా పెరుగుతుందో మన యొక్క ఈ స్థూల శరీరం రకరకాలుగా మార్పులు చెందుతుంది. ఒక వయసు వచ్చిన తర్వాత మనం ఎలా ఎదుగుతామో అలా ఒక్కొక్క ఇంద్రియ శక్తి మనలో క్షీణిస్తుంది, అంతే కదా. మనం యవ్వనంగా ఉన్నప్పుడు ఎంత శక్తి ఉందో ఇప్పుడు ఉందా మనకు? లేదు కదా.
అప్పుడు పనిచేసినట్లు ఇప్పుడు చేయగలుగుతామా? అప్పుడు తిన్నట్లు ఇప్పుడు తినగలుగుతామా? అప్పుడు మాట్లాడినట్లు ఇప్పుడు మాట్లాడగలుగుతామా? లేదు, ఏదీ లేదు. అన్నీ మనకు మార్పులు జరుగుతున్నాయి. అలా వచ్చి వచ్చి దాని తర్వాత ఏమవుతుంది? మనకు మరణం సంభవిస్తుంది. ఇలా ఆరు రకాలుగా మనం పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఈ స్థూల శరీరం మార్పులు జరుగుతుంది అని దీని యొక్క ఈ స్థూల శరీరం యొక్క వివరణ. ఓకే, ఈ ఆరు రకాల మార్పులు భౌతిక దేహం యొక్క లక్షణాలు. ఈ లాస్ట్ సెంటెన్స్ రాసుకోండి. ఈ ఆరు మార్పులు లేదా వికారాలు అనేవి భౌతిక దేహం యొక్క లక్షణాలు. ఏంటి? తల్లి గర్భంలో ఏర్పడటం, తర్వాత పుట్టడం, తర్వాత పెద్దగవ్వడం, తర్వాత మార్పు చెందడం, తర్వాత ఏమంటారు ఎదిగాక ఎదుగుతుంటాం, ఎదిగాక కొంచెం కొంచెం కృషిస్తుంటాం, ముసలితనం వచ్చే వరకు కృషిస్తుంటాం, చిట్ట చివరికి నశించిపోతాం. ఇవి ఆరు లక్షణాలు భౌతిక దేహం యొక్క లక్షణాలు. ఓకే, సూక్ష్మ శరీరం నెక్స్ట్. సూక్ష్మ శరీరం అంటే మనస్సు. ఈ సూక్ష్మ శరీరాన్ని ఇంకొకటి కూడా అంటారు, లింగ శరీరం లేదా అంతఃకరణం అని కూడా అంటారు. ఇది కంటికి కనిపించకపోయినా చేయాల్సిన కర్మలను చేస్తుంది. ఇది పంచభూతాలతో పంచీకరణం అనే ప్రక్రియకు ముందు ఏర్పడిన రూపం. సత్కర్మజన్యం అంటే సత్కర్మ వలన ఉద్భవిస్తుంది. సుఖ దుఃఖ సుఖ దుఃఖాది భోగాలకు సాధనం. ఏంటి ఈ సూక్ష్మ శరీరాన్ని ఏమంటారు? లింగ శరీరం లేదా అంతఃకరణం. అంటే ఈ భౌతిక శరీరం లోపల ఉండేది. మనకి సూక్ష్మ శరీరం కనిపిస్తుందా? కనిపించదు. మనం శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తే ఆ సూక్ష్మ శరీరం మనకు విడుదలవుతుంది. అప్పుడు మాత్రమే ఈ సూక్ష్మ శరీరాన్ని మనం చూడగలుగుతాం. అది ధ్యానంలో మాత్రమే మనకు సాధ్యం పడుతుంది. అయితే ఇది కంటికి కనిపించకపోయినా ఏం చేస్తుంది? కర్మలను చేస్తుంది. ఇది పంచభూతాలతో పంచీకరణం చెందక ముందే ఏర్పడుతుంది. మనకి కనిపించే స్థూల శరీరమేమో గాలి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, ఈ ఐదు కని ఏర్పడిన తర్వాతనే మనకి ఈ భౌతిక శరీరం వస్తుంది. దానికంటే ముందు ఈ సూక్ష్మ శరీరం ఏర్పడుతుందంట. అయితే ఇది సత్కర్మ వలన, మనం చేసే సత్కర్మల వలన పుడుతుంది. సుఖ దుఃఖాది భోగాలకు ఇది ఒక సాధనం, అంతే కదా. ఇవన్నీ తీసుకొస్తేనే మనకు ఈ భౌతిక శరీరం ఒకటే కనిపిస్తుంది. మన లోపల ఇంకా ఆరు శరీరాలు ఉన్నాయి. ఆరు శరీరాలకు పోను మనం ఇప్పుడు మూడు శరీరాల గురించి తెలుసుకుంటున్నాం. ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అన్నట్లు. ఓకే, అయితే ఇక్కడ ఈ సూక్ష్మ శరీరం ఇందులో మొత్తము పదిహేడు తత్వాలు ఉంటాయి. ఏంటి అవి అంటే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, పంచప్రాణాలు ఐదు, మనస్సు మరియు బుద్ధి. ఇవి సూక్ష్మంగా ఉన్నందువలన వీటిని ఇంద్రియాలు అంటారు. స్థూల దేహంలో ఉన్న వాటి ప్రతిరూపాలను గోళకాలు అంటారు. అంటే మరి మనకి కనిపించేవి కొన్ని, అవన్నీ సూక్ష్మంగా ఉంటాయి. కర్మేంద్రియాలు సూక్ష్మంగానే ఉంటాయి కదా. మనకు కనిపిస్తాయా అంటే కొన్ని కనిపిస్తవి, కొన్ని కనిపించవు. సూక్ష్మంగా ఉండడం వలన సూక్ష్మ శరీరం, సూక్ష్మ శరీరం అంటారు. వీటిని అంటే ఈ స్థూల దేహంలో వీటిని ప్రతిరూపకాలుగా పోలుస్తున్నారు. వాటిని గోళకాలు. గోళకము అంటే ఏదైతే గుండ్రంగా ఉంటుందో దాన్ని గోళకం అంటారు. గుండ్రంగా ఉన్నదాన్ని గోళకం అంటారు. అంటే దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు మన శరీరంలో ఈ చెవి ఉంటది కదా, ఈ ఏమంటారు, ఈ కమ్మలు ధరించేదాన్ని ఈ చెవి తమ్మె తమ్మె ఇది ఈ చెవు లోపల ఇది ఇదంతా గుండ్రంగా అంటే అర్ధచంద్రాకారంగా ఉంది. కానీ ఇక్కడ ఏదైతే ఉందో దీని లోపల నుంచి మనం ఏం చేస్తాము అంటే, మనం ఏదైనా మాట్లాడితే వినే శక్తి దేనికి ఉంటుంది అంటే చెవికే ఉంటుంది కదా. ఆ లోపల ఉన్నది కనిపిస్తుందా నీకు? చెవు లోపల ఉన్నది మనకు కనిపిస్తుందా? దేని ద్వారా అంటే చెవు ద్వారా వింటున్నాం మనం. పైకి నీకు అర్ధచంద్రాకారంలో ఉంది, కానీ ఆ లోపల వినికిడి శక్తి అనేది లోపల ఏదైతే ఉందో అది మన కంటికి కనిపించింది.
కదా. మనం మాట్లాడుతున్నాం, వింటున్నాం, చెవి ద్వారా వింటున్నాం, కానీ చెవి ఆ వినేది ఏదైతే ఉందో మనకు కనిపించదు. అర్థమవుతుందా నేను చెప్పేది? మనకు వినిపిస్తుంది, కానీ మనకు ఆ దేని ద్వారా వింటున్నామంటే ఆ వినేది గోళకం రూపంలో ఉంది లోపల, అది దాని యొక్క సూక్ష్మ రూపం. అందుకే ఇంద్రియాలు అని చెప్తున్నాడు. ఆ వినేది మనకు వినిపిస్తుంది, కానీ దేని వల్ల వినేది ఎలా ఉంది అనేది కూడా మనం చెప్పలేం. ఇప్పుడు మనకు ఎవరికైనా కిడ్నీ ఎలా ఉంటుందంటే చూపిస్తారా? మనం చూడలేం కదా. డాక్టర్స్ ఆపరేషన్ చేసి తీస్తేనే దాన్ని మనం చూడగలుగుతాం. అది అందరూ చూడగలుగుతారా? ఎవరికైనా ఏదైనా సమస్య వస్తేనే దాన్ని చూస్తారు, లేకుంటే చూడగల చూడలేరు కదా. ఇవన్నీ సూక్ష్మంగా ఉంటాయి, అందుకే సూక్ష్మ శరీరము, సూక్ష్మ ఇంద్రియాలు అని అంటారు. ఓకే, నెక్స్ట్, సూక్ష్మ శరీరం ఒక జీవుడి నుంచి ఇంకో జీవుడికి వేరుగా ఉంటుంది. కాబట్టి ప్రతి జీవుడు ప్రత్యేకమైనవాడు. ఈ అన్నింటితో ఉండేదే సూక్ష్మ శరీరం, అంతే కదా. సూక్ష్మ శరీరం ఒక జీవుడి నుంచి ఒక ఇంకో జీవుడికి వేరుగా ఉంటుంది. ఇప్పుడు సూక్ష్మ శరీరం మనకు కనిపించదు. ఈ కనిపించే శరీరం, మన కంటికి కనిపించే శరీరం కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంది. మరి కనిపించే శరీరమే వేరుగా ఉన్నప్పుడు కనిపించని శరీరం కూడా వేరేనే ఉంటుంది. ఒకేలాగా ఎట్లుంటుంది? ఉండదు కదా. కాబట్టి ప్రతి ఒక్క జీవుడు ప్రత్యేకమైన వాడే. మనం ఏమనుకుంటాము? ఈ కనిపించే శరీరాన్ని బట్టి వాళ్ళు గొప్ప, మనం తక్కువ అనుకుంటాం, లేదా మనం ఎక్కువ వాళ్ళు తక్కువ అనుకుంటాం, లేదా వాళ్ళు ఎక్కువ మనం తక్కువ, ఇలా ఒక రకంగా భేదం భేదాభిప్రాయాలన్నీ చూసుకుంటాం. కానీ అన్నింటితో ఉండేది సూక్ష్మ శరీరం. ఎవరి శరీరం వాళ్ళకే గొప్ప అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్, సూక్ష్మ శరీరం అనేది పంచభూతాల పంచీకరణం అనే ప్రక్రియకు ముందు ఏర్పడింది కనుక వాటిని పంచతన్మాత్రలు అంటారు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, ఇక్కడనే ఇప్పుడే ఇంతకుముందే చెప్పుకున్నాం. ఏంటి? సూక్ష్మ శరీరం పంచభూతాల యొక్క పంచీకరణం అనే ప్రక్రియ, అంటే పంచభూతాలు ఏర్పడక ముందు ఏర్పడే శరీరమే సూక్ష్మ శరీరము కాబట్టి అది దేంతో తయారైందంటే పంచతన్మాత్రలు. ఆ తయారైన దాన్ని పంచతన్మాత్రలు అంటారు. ఫస్ట్ ఈ పంచీకరణం అంటే ఐదు భాగాలుగా విభజించడం అనేది తెలుసుకున్నాం. ఈ పంచతన్మాత్రలు అంటే ఏంటి, వేటిని అంటారు పంచతన్మాత్రలు అని అంటే జ్ఞానేంద్రియాలను పంచతన్మాత్రలు అంటారు. నోట్ చేసుకోండి చేసుకోండి ఏంటివి అంటే చెవి, చర్మము, కండ్లు, నాలుక, ముక్కు. ఈ ఐదు సూక్ష్మభూతాలు. ఈ ఐదు సూక్ష్మభూతాలు పంచభూతాలుగా మారి, ఈ ఐదే పంచభూతాలుగా మారుతాయి. మారి మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచాన్ని మనం అనుభవించడానికి, మనం వాటిని గ్రహించడానికి మనకు సహాయపడతాయి. ఏంటి ఇవి ఐదు? చెవి, చర్మము, నాలుక, ముక్కు, కన్ను. ఓకే. ఈ సూక్ష్మ శరీరం యొక్క ప్రయోజనం ఏంటి తెలుసుకోవాలి కదా. ఈ సూక్ష్మ శరీరం యొక్క ప్రయోజనం ఏంటి అంటే నోట్ చేసుకోండి. ఇది సుఖ దుఃఖాలను అనుభవించడానికి సాధనం. స్థూల శరీరం అనేది సుఖ దుఃఖాలు అనుభవించడానికి అది ఒక స్థలం. అంటే అందులో ఉండి సూక్ష్మ శరీరం ద్వారా అనుభవిస్తామన్నమాట. రకరకాల అనుభూతులు ఉంటాయి కనుక వాటిని అనుభూతిలోనికి తెచ్చుకోవడానికి అనేక రకాల సాధనాలు కావాలి. సూక్ష్మ శరీరం యొక్క ప్రయోజనం ఏంటి, ఇది ఉండడం వల్ల మనకేంటి లాభం అంటే ఈ సుఖ సుఖదుఖాలు ఏవైతే ఉన్నాయో అవి అనుభవించడానికి మనకు ఒక సాధనంగా సాధనం కావాలి. అయితే ఈ స్థూల శరీరం అనేది ఈ సుఖదుఖాలను అనుభవించడానికి అదొక స్థలం. ఇప్పుడు మనం ఉన్నాం మానవులం, మనం ఎక్కడుంటాము? ఏదైనా ఒక మనకు ఇల్లు కావాలి కదా. ఇల్లు, గుడిసెను ఎవరి స్తోమతను బట్టి వాళ్ళకు ఉంటుంది. అది ఈ శరీరం కాపాడుకోవడానికి, ఈ శరీరం ఉండడానికి ఓ గుడిసె, ఓ ఇల్లు ఎవరి స్తోమతకు తగ్గట్లు వాళ్ళకు ఎలా అయితే కావాలో అలాగే ఈ సూక్ష్మ శరీరం ఉండడానికి, మనం చేసుకున్న పాపపుణ్యాలు అనుభవించడానికి మనకొక స్థలం కావాలి. ఆ స్థలమే ఈ స్థూల శరీరం. కాబట్టి ఈ స్థూల శరీరంలో ఈ సూక్ష్మ శరీరం ఉంటూ ఆ కష్ట సుఖాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం అనుభవిస్తాం. అనుభవించడమే కాకుండా రకరకాల అనుభూతులు అంటే ఏదైనా చక్కటి సంగీతం ఇలా ఉన్నాయి కదా మన ఎంజాయ్మెంట్కి ఏవైతే ఉన్నాయో, ఏది అనుభవించాలన్నా మనం ఈ కనిపించని శరీరంతో ఏది చెయ్యలేం. ఈ కనిపించే శరీరం ఉంటే మనం ఏదైనా చెయ్యగలుగుతాం. ఇప్పుడు ఆత్మగా ఎన్నో కోరికలు, ఆత్మకు కోరికలు అని కాదు, ఆత్మగా ఉన్నప్పుడు మనం ఏది చేయాలనుకున్నా ఒక క్షణంలో మనకు జరిగిపోతుంది. ఇప్పుడు మనకు సపోజ్ ఇడ్లీ కావాలి, ఇడ్లీ తినాలని ఉంది. ఇడ్లీ తినాలని ఉంటే మనం ఏం చేయాలి? ముందు రోజు పప్పు నానబెట్టి రుబ్బి దానిలో రవ్వ కలిపి పెట్టి ఒక పన్నెండు గంటల తర్వాత నీకు అది ఇడ్లీ తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే ఆత్మగా ఉన్నప్పుడు క్షణంలో నీ ముందుకు ఇడ్లీ వస్తుంది. నీవు ఏది, ఇడ్లీ ఒకటే కాదు, ఎన్ని వచ్చినా ఎన్ని రకాలుగా. ఇప్పుడు అంతెందుకు మీకు అర్థం కావాలంటే, ఇంకా ఇప్పుడు మనమున్నాం ఆడవాళ్ళం, మనం అడిగిందల్లా మన భర్తలు ఇప్పించారు. అడిగిన వెంటనే ఓ చీర అనుకోండి, ఒక నగ అనుకోండి, ఏదైనా సరే అడిగిన వెంబడి ఇప్పించినాక మనకేమైనా థ్రిల్ ఉంటుందా? కొన్ని రోజుల తర్వాత మనం ఏం చేస్తాం? అడగడమే మానేస్తాం కదా. ఏ ఏది అడిగినా ఇప్పిస్తాడు, ఇంకెందుకు అడగడం అని ఒక వైరాగ్యం అనేది మనకు వస్తుంది. అట్లాగే ఆ సూక్ష్మ శరీరం అంటే ఆత్మగా ఉన్నప్పుడు మనం ఏది అడిగితే అది మన క్షణాల్లో మన ముందు వచ్చేస్తుంది. అమెరికా పోవాలంటే అమెరికా పోతాం, లండన్ పోవాలంటే లండన్ పోతాం, రష్యా పోవాలంటే రష్యా పోతాం. క్షణంలో అది మన ముందు తినేదైనా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏది చేయాలన్నా క్షణంలో మనకు జరిగిపోతుంది. అలా ఉన్నప్పుడు అక్కడ ఏమి మనకు థ్రిల్ అనేది ఉండదు. అందుకే ఈ స్థూల శరీరాన్ని ఎన్నుకొని ఆ ఈ భూమి మీదకి రావడానికి మనం ఆసక్తి చూపిస్తాం. మరి స్థూల శరీరం ఊరికనే వస్తుందా? దానికి ఎంతో ప్రయత్నం చేయాలి. అవన్నీ మనం ఎన్నో క్లాసుల్లో తెలుసుకున్నాం కదా. ఇక్కడ ఒక క్లాస్ నుంచి ఇంకో క్లాస్కు వెళ్ళాలంటే క్లాస్లో ఉండే అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎగ్జామ్ రాసి దానికి ఎలా ప్రిపేర్ అయ్యి ముందు క్లాస్లోకి ఎలా ఉత్తీర్ణత చెందుతాడో, అలాగే మనం కూడా ఈ స్థూల శరీరం తెచ్చుకోవడానికి అక్కడ పెట్టే ఎగ్జామ్లో పాస్ అవ్వాలి. అంటే మనం చేసే పాపపుణ్యాలు అన్నింటిలో దాన్ని బట్టి మనకు ఈ స్థూల శరీరం లభిస్తుంది. కాబట్టి ఇన్ని రకాలుగా ఉంటుంది. అర్థమైందా? అర్థం కాకుంటే మాట్లాడేటప్పుడు అడగండి. మరి ఓకే, మరి మరికొంత సమాచారం రేపటి క్లాస్లో తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, అందరికీ ధన్యవాదాలు. ఒక ఐదు నిమిషాలు మనం ఇప్పుడు ధ్యానంలో కూర్చుందాం. Thank you, thank you, thank you.